వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇంకెవరైనా కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి. sreeleela టాలీవుడ్లో పలు క్యారెక్టర్స్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించిన sreeleelaకి మొదటిగా అరంగేట్రం చేసిన తన పెళ్లి సందడి మూవీతో చాలా గుర్తింపు వచ్చిందని చెప్పాలి. అయితే తన కెరీర్ స్టార్ట్ అయింది మాత్రం క్లాసికల్ డ్యాన్స్ ద్వారానే అంటూ ఇవాళ తన సోషల్ మీడియాలో ఒక పోస్ట్తో చెప్పుకొచ్చారు sreeleela. అందులో గోదాదేవి పాత్రలో ఒక ప్రదర్శన ఇచ్చినప్పటి తన జ్ఞాపకాలని ఆమె షేర్ చేసుకున్నారు. అందులో ప్రముఖ డాన్సర్ అయిన మంజుభార్గవి గారితో గోదాదేవి ప్రదర్శన ఇచ్చిన కొన్ని ఫొటోస్ని ఆమె షేర్ చేసుకున్నారు. అంతేకాకుండా తను చాలా దేవాలయాల్లో పలు ప్రదర్శనలు ఇస్తూ ఉండేదాన్ని అని, దాదాపు పది నుంచి పదిహేను సంవత్సరాల క్రితం చాలా ప్రదర్శనలు ఇస్తూ తను ఎక్కువగా డాన్స్ నేర్చుకున్నది ఆ ప్రదర్శనల ద్వారానే అంటూ చెప్పుకొచ్చారు.
శ్రీ.
అలానే తను షేర్ చేసిన పిక్స్లో మంజుభార్గవి గారు వెంకటేశ్వర స్వామి పాత్రలో కనిపిస్తే sreeleela గారు గోదాదేవి పాత్రలో కనిపిస్తున్నారు. అలానే ఆ పాత్రను పోషించడానికి మంజుభార్గవి గారు తనను ఎంతగానో సపోర్ట్ చేశారు అంటూ చెప్పుకొచ్చారు sreeleela. సో sreeleela చేసిన ఆ పోస్టులకు సంబంధించిన పిక్స్ని మన ఛానల్లో చూసేయండి. అలానే ఇంకెవరైనా కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే మీరు చేయాల్సిందల్లా జస్ట్ సబ్స్క్రైబ్ చేసి ఆ గంట సింబల్ని క్లిక్ చేయటమేనండి. అలా మీకు మా నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thanks for your love and support.